ప్రపంచంలో అత్యంత నెమ్మదిగా కదిలే జంతువులు ఏదంటే అది స్లోత్. ఇది అలసట వల్ల కాదు, ప్రకృతి ఇచ్చిన ప్రత్యేక జీవన విధానం. స్లోతులు దక్షిణ మరియు మధ్య అమెరికా అడవుల్లో చెట్ల మీద జీవితం మొత్తం గడుపుతాయి. భూమిపైకి చాలా అరుదుగా వస్తాయి. స్లోత్ కదలికలు చాలా నెమ్మదిగా ఉంటాయి. ఒక నిమిషంలో కొన్ని మీటర్లు కదులుతాయి. ఇది శత్రువుల కళ్ళలో పడకుండా ఉండటానికే. స్లోత్ శరీరంలో మెటబాలిజం చాలా నెమ్మదిగా ఉంటుంది. అందుకే తక్కువ ఆహారంతోనే బతికేస్తుంటుంది. స్లోతుల ప్రధాన ఆహారం చెట్ల ఆకులు. ఈ ఆకులు జీర్ణం కావడానికి కొన్ని రోజులు పడుతుంది. అందుకే ఇవి నెమ్మదిగా ఉంటాయి. స్లోత్ల శరీరంపై పచ్చటి ఆల్గీ పెరుగుతుంది. ఇది శుభ్రం లేకపోవడం కాదు, అడవిలో దాగి ఉండటానికి ఉపయోగపడే రక్షణ. స్లోత్లు చెట్ల కొమ్మలపై తలకిందులుగా వేలాడుతూ ఉంటాయి. వీటి గోర్లు చాలా బలంగా ఉంటాయి. వింత విషయం ఏమిటంటే స్లోతులు బాగా ఈదగలవు. నీటిలో వేగంగా కదలగలిగే జంతువులు ఇవి. స్లోతులు వారంలో ఒకసారి మాత్రమే భూమిపైకి వస్తాయి. అది కూడా మల విసర్జన కోసం. ఈ రోజు స్లోతులు అడవుల నాశనం వల్ల ముప్పులో ఉన్నాయి. అడవులు ఉంటేనే స్లోతులు ఉంటాయి. నెమ్మదిగా కదిలిన స్లోతులు ప్రకృతిలో పూర్తిగా సరిపోయే అద్భుత జీవి. Thank you. జై హింద్.